ఫుడ్ డెలివరీ ప్రపంచంలో మరో కొత్త అప్డేట్ వచ్చింది. స్విగ్గీ, ఇది మీకు తెలుసా? ఇప్పుడు ప్రత్యేక డెలివరీ యాప్ను లాంచ్ చేసింది. పేరు టోయింగ్. ఈ యాప్ ద్వారా మీరు సులభంగా చవకైన ధరలో మీ ఫేవరెట్ మీల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే దీని వెనుక ఆసక్తికరమైన వ్యూహం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. స్విగ్గీ తన కొత్త ప్రయోగాలను సాధారణంగా బెంగళూరులో ప్రారంభిస్తుంది. కానీ ఈసారి ఎందుకో పూణేను ఎంచుకుంది. కారణం, అక్కడ పెద్ద సంఖ్యలో విద్యార్థులు, తక్కువ ఆదాయం సంపాదించే యువత ఉన్నారు. ఈ యువత ఎక్కువగా డెలివరీ ఫుడ్ ఆర్డర్ చేయడానికి మొగ్గు చూపుతోందని కంపెనీ అంచనా వేసింది. టోయింగ్ యాప్ ప్రత్యేక రకంగా రికమెండేషన్లు మరియు రియల్ బడ్జెట్ ఆప్షన్లతోటి రూపొందించబడింది. కేవలం 100 నుంచి 150కే మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ను పొందవచ్చు. అంతేకాకుండా కస్టమర్లకు ఎలాంటి సర్జ్ ఫీజులు అదనంగా విధించబడవు. టోయింగ్ యాప్ డిజైన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. పింక్-గ్రీన్ కలర్ థీమ్తో యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్. దీని ద్వారా స్విగ్గీ ప్రధాన యాప్లోని 99 స్టోర్ కంటే ఎక్కువ ఆప్షన్లను అందిస్తోంది. మరి ఇంకెందుకు ప్రత్యేక యాప్? ఇదే స్విగ్గీ వ్యూహం. సూపర్ బ్రాండ్స్ మోడల్. ఇప్పుడు స్విగ్గీకి మొత్తం 7 ప్రత్యేక యాప్లున్నాయి. స్విగ్గీ ప్రధాన app, Instamart, Pink, Dino Food, Crew Snack, Toing. 3 సంవత్సరాల క్రితం కంపెనీ సూపర్ యాప్ స్ట్రాటజీ చేపట్టింది. అయితే ఒక్క యాప్లో అన్ని సేవలు అందించడం, ఇప్పుడు మాత్రం ప్రత్యేక యాప్లతో కొత్తగా ట్రై చేస్తున్నారు. ఇది తాము కొత్త ఆర్డర్ కేటగిరీస్లో జోరుగా ఉండేందుకు ప్రయత్నం అని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు ఫుడ్ డెలివరీ మార్కెట్ కాస్త హీట్ అయింది. Rapido కూడా Only పేరిట ఫుడ్ డెలివరీ సేవల్లోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం బెంగళూరులో ప్రయోగాత్మకంగా అందిస్తున్నటువంటి ఈ సేవ స్విగ్గీ, జొమాటో ఆధిపత్యానికి ఎదురుగా నిలిచేందుకు కొత్త కాన్సెప్ట్ Zero Commission తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలోనే స్విగ్గీ టోయింగ్ను ప్రారంభించింది. ఇలా స్విగ్గీ, Rapido ప్రత్యక్ష పోటీకి దిగుతున్నాయి. నిజానికి ఒకప్పుడు స్విగ్గీకి Rapido కి వాటా కూడా ఉండేది. ఇప్పుడు స్విగ్గీ కొత్త వ్యూహంతో ఫుడ్ డెలివరీ రంగంలో తన ఆధిపత్యాన్ని మరింత విస్తరించాలనుకుంటోంది. పూణేలోని విద్యార్థులు, యువత ప్రధాన టార్గెట్. ఎందుకంటే వీరు తక్కువ బడ్జెట్, ఎక్కువ ఆర్డర్ చేస్తారు. 100 నుంచి 150 లోపు మీల్ ఆఫర్, సర్జర్ అలాగే ఫీజులు కూడా లేకుండా పింక్ గ్రీన్ థీమ్, ఇవన్నీ యువతను ఆకర్షించే లక్షణాలు. స్విగ్గీ ఈ ప్రత్యేక యాప్ ద్వారా మార్కెట్లో కొత్త కస్టమర్లను టార్గెట్ చేస్తుంది. అలాగే తమ ప్రధాన యాప్లో కేర్ఫుల్ ప్రమోషన్స్తో ఇప్పటికే ఉన్న కస్టమర్లను కూడా కాపాడుకుంటుంది. మొత్తంగా చెప్పాలంటే Swiggy Toing ద్వారా కొత్త మార్కెట్ యువతను టార్గెట్ చేసి ప్రత్యక్ష పోటీని ఎదుర్కొనే వ్యూహాన్ని తీసుకొచ్చింది. Rapido Only కి సవాలిస్తూ ఫుడ్ డెలివరీ రంగంలోని ఆసక్తికర పోటీ సృష్టించడానికి సన్నాహాలు చేస్తున్నారు. మీకు ఈ కొత్త ఫుడ్ డెలివరీ యాప్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ Subscribe చేయండి.